నమస్కారం, pooja tv కి స్వాగతం. నేను సహస్ర. ఈరోజు మనం మహాలయ పక్షాల గురించి తెలుసుకుందాం. మామూలుగా పితృదేవతలకి ఆ శ్రాద్ధం లేదంటే పిండ తర్పణం చేయడానికి అనువైన కొంత సమయాన్ని మహాలయ పక్షాలు అని అంటారు. అయితే ఇక్కడ తెలంగాణలో ఈ మహాలయ పక్షాల గురించి చాలా అనుమానాలు, సందేహాలు అన్నీ ఉన్నాయి. వాటితో పాటు యావత్ ఆ, భారతదేశంలో ఈ రోజే ఈ పదిహేను రోజులే ఎందుకు ఆమ్, పితృదేవ పితృదేవతలకి పిండ పిండ ప్రదానం కానీ లేదంటే పెద్దలకి బియ్యం పోయడం కానీ ఎందుకు చేస్తారు, ఈ అంశాలన్నీ కూడా మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు. గురువు గారిని అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు. ఆ, పెద్దలకు బియ్యం పోయడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నటువంటి సమయం. కాకపోతే ఈ కేవలం అంటే ఈ సోమ ఈ సోమవారం నుంచి అనుకుంటా ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ పదిహేను రోజులలో పితృల పితృదేవతలందరికీ కూడా పిండ ప్రదానం చేయడం, తర్పణం చేయడం, శ్రాద్ధం పెట్టడం చేస్తూ ఉంటారంటారు. ఎందుకు ఈ పదిహేను రోజుల సమయమే పవిత్రమైనది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా అపర మహాలయ పక్షాలు, మహాలయ మహాలయం అంటే ఏంటంటే ముఖ్యంగా దాని అర్థం తెలుసుకోవాలి. మహాలయ పక్షం అంటే, పక్షం అంటే పదిహేను రోజులు, మహాలయం అంటే ఈ పదిహేను రోజుల్లో కొంతమందికి విషయం ఏంటంటే పితృదేవతలకి ముందర ఉండే తరాలు కొంతమంది ఉంటారు, దాన్ని యాన్సిస్టర్స్ అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో అయితే. ఇక మనం తెలుగులో ఏమో పెద్దలు అని అంటాం. వాళ్ళకన్నా ఇంకా పెద్దలు ఉంటారు, వాళ్ళ విశ్వదేవతలు అంటారు వాళ్ళని. ఈ విశ్వదేవతలు దాదాపు డెబ్భై ఒక్క వేల మంది ఉంటారు వీళ్ళు. ఈ విశ్వదేవతలు ఏం చేస్తారండి అంటే, ఈ విశ్వదేవతలే ఇప్పుడున్న జరుగుతున్న విశ్వవసునామ సంవత్సరానికి అధిష్టాన దేవతలుగా చెప్పబడింది. ఎందుకంటే అంటే మీరు చూసుంటారు కొన్ని మన ఇదివరకు ఉగాది సమయంలో చాలా మటుకు ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు సంతానాన్ని కనండి అని చెప్పి చెప్పుకొచ్చారు. అసలు దానికి దీనికి సంబంధం ఏంటి అనే దానికి వస్తే, విశ్వవసు అంటే ఏంటంటే వసువులు, వసువులు అంటే అష్టవసువులు. మీరు కృష్ణుడు పుట్టేటప్పుడు అష్టవసువులు, ఎనిమిది మంది పుట్టిన తర్వాత జన్మించేట అష్ట అష్టమ సంతానమే కృష్ణుడు. అంటే వసురూప స్వరూపాల్లో ఉంటారు ఈ యొక్క పితృదేవతలు అని చెప్పి పై పైన ఉండేటువంటి తరాలు. అంటే వాళ్ళ యొక్క ఆశీస్సులతోని మళ్ళీ పునరపి మరణం, పునరపి జననం, మళ్ళీ మళ్ళీ పుట్టడము మళ్ళీ గిట్టడము కూడా ఆ విశ్వదేవతల అనుగ్రహం వల్ల కలుగుతుంది. ఇది ఆ విశ్వదేవతల వల్ల తర్వాత వచ్చేటువంటి వారే పితృదేవతలు. ఈ పితృదేవతా స్థానాల్లో ముగ్గురు ఉంటారు.
పితృపితామహ ప్రపితామహానామని. ఈ ముగ్గురికి కూడా మనము కొంతమంది ఆచారాలు ఏంటంటే తిలతర్పణం చేయటం. అంటే ఈ పదిహేను రోజుల్లో తిలతర్పణం చేస్తారు. అంటే నువ్వుల్లో ఉన్న విషయం ఏంటండి, నువ్వులే ఎందుకు వదులుతారు?
తిల తర్పణం అంటే తిల్ అంటే నువ్వులు,
నువ్వులే. ఈ నువ్వులు ఏంటంటే మీకు వివాహం పెళ్లి సమయంలో కన్యాదానం చేసేటప్పుడు ఆ కన్యాదాతతో చెప్పిస్తారు, తిలే సూర్యమండల పర్యంతం అని. అంటే ఈ తిలలు రాశిగా సూర్యమండలానికి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు కూడా, అంటే తిలలు మీరు నీళ్లు పోసి మట్టిలో అట్లా వేస్తే చాలు వచ్చేస్తాయి. నీళ్ళు కూడా పోయక్కర్లేదు, మొక్కలు వచ్చేస్తాయి. మట్టిలో ఇట్లా వేసినా చాలు, నువ్వులకే నీళ్లు పోయటాలు ఇవన్నీ అవసరం లేదు, అట్లా పోసేస్తే ఎంబడే వస్తాయి. అందుకని జీవము ఎప్పటికీ నిరంతరం నేను ఏ చేసినా చేయకపోయినా మొలకెత్తేది నువ్వులు. అందుకని నువ్వులకి కర్మకారకుడు ఎవరు అంటే మళ్ళీ సాక్షిభూతుడు సూర్యుడైతే కర్మ చేయించేవాడు శనేశ్వరుడు. అందుకని నువ్వులకు అంత ప్రాధాన్యం ఉంది. అయితే ఈ తిలలను గనక మనం పితృదేవతా కార్యక్రమాల్లో వాడతాం. విశ్వదేవతలకు ఎవలు అని కూడా ఉంటాయి, ఇప్పుడు ఎవరు వాడటం లేదు, చాలా తక్కువ అయిపోయింది. ఆ ఎవలు గనక వాడితే వాళ్ళు తృప్తి పడతారని తిలతర్పణం చేయటం. తర్వాత ధర్మం ముళ్ళేస్తారు, కొంతమంది దర్భ ముళ్ళేసి చేస్తుంటారు. ఈ దర్భాలు అంటే పవిత్ర విష్ణుమూర్తి యొక్క ఈ వెంట్రుకలు అంటారు. వాటితో అది పవిత్రంగా ఉంటాయని, వాటితో మనం బ్రహ్మ దేవపవిత్రం కానీ పితృపవిత్రం ఒకటి ఉంటుంది, అది వేసి అప్పుడు తిలతర్పణాలు చేయాలి. ఈ తిలతర్పణాలు చేయడానికి ఉద్దేశం ఏంటంటే సూర్యుడు కన్యారాశి స్థితిలో ఉంటాడు, కన్యారాశిగతుడై ఉంటాడు. అప్పుడు అపరపక్షం అంటారు దీన్ని. కన్యారాశిలో వచ్చినప్పుడు శూన్యమాసంతో సమానం. శూన్యమాసం ఎందుకు అవుతుంది ఇక్కడ అంటే సూర్యుడికి పూర్తిగా అస్తమించేటువంటి సమయం ఇది. అంటే మనం ఉత్తరాయణం దక్షిణాయన కాలం చూస్తుంటాం. దక్షిణాయన కాలం ఎప్పుడు మొదలవుతుంది? జూలై మాసంలో మొదలైంది మనకి. ఉత్తరాయణం ఎప్పుడు మొదలవుతుంది? మకర సంక్రాంతి అంటే జనవరిలో మొదలవుతుంది. ఈ రెండింటి మధ్యలో కాలము నిషీధి సమయం ఏంటి సూర్యుడికి అంటే కన్యారాశిలో ఉన్నప్పుడు. అంటే నిషీధి అంటే దేవతలకి క్రమేణా అర్ధరాత్రి సమయం, అర్ధరాత్రి సమయం దేవతలకి అంటే అప్పుడు ఏ ఏ గణాలకి ఉదయం అవుతుంది? పితృగణాలకి ప్రేతగణాలకి ఉదయం అయ్యే సమయం అదే. అందుకని ఈ యొక్క పదిహేను రోజులు ఈ ప్రేతగణాల్లో ఉండేటువంటి జీవులు ఎవరైతే పితృదేవతలు ఉంటారో వాళ్ళకి తిలతర్పణము, పిండదానం. పిండదానం అంటే ఏంటయ్యా అంటే మీరు ఇప్పుడు అంటూ ఉంటారు కాశీలో మేము పెట్టొచ్చామండి, లేదా గయలో పెట్టొచ్చామండి, లేదా హరిక్షేత్రము, కురుక్షేత్రము, మాతృగయ, పితృగయ, రకరకాల క్షేత్రాలు ఉన్నాయి. దానికి పోతే అయోధ్య, మధుర, మాజా, కాశీ, కాంచవంతిక, పురి ద్వారా సప్తైతే మోక్షదాయక. ఈ క్షేత్రాల్లో మనం పిండదానం కానీ తిలతర్పణం కానీ పెద్దలకు అంటే స్వయం పాకంగా విష్ణుమూర్తి స్వరూపంగా బ్రాహ్మడికి ఇచ్చినా దానం ఇచ్చినా కూడా వాళ్ళు తృప్తి చెందుతారని. తృప్తి చెందడం వల్ల మనకేం కలుగుతుందంటే నూతనమైన కార్యక్రమాలు, గృహప్రవేశం అనుకోండి, ఎంతోమంది ఉంటుంది ఇల్లు కట్టుకుందామని, కానీ దగ్గర దాకా వెళ్తారు, ఆగిపోతాం.
తర్వాత సంతానం కలగకపోవటం, ఈ పితృదోషాలు ఉంటాయి. ఈ పితృదోషాలు ఏంటండి అంటే ఎట్లయితే ఆస్తులు పంచుకున్నారో శాపాలు కూడా అట్లే పంచుకోవటం. వాడు చేసేటువంటి పాపాలను పుణ్యాలు ఏవైతే ఉంటాయో అవి వీళ్ళు సంక్రమిస్తుంది సంతానానికి
ఓ ఖచ్చితంగా పిల్లలకి అవన్నీ తగులుతాయి అంటారా? నిజం
ఖచ్చితంగా. అందుకనే కదా తల్లిదండ్రులు ఎంత దైవకంగా ఆరాధన చేస్తే మాకేమిటి ఫలితం అంటే మీకు ఫలితం కాదు అది, మీ సంతానానికి మంచి ఫలితం వస్తుంది. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అయ్యా మేము దానాలు చేశాము, ధర్మాలు చేసాము, ఫలానా యాగాలు చేసాము, లేదా ప్రతి యాత్రలు తిరుగుతున్నాము, మీకు కాదు ఆ ఫలితం వచ్చేది. మీ కుటుంబంలో ఉండే మీ సంతానానికి ప్రత్యేకంగా ఫలితం వస్తుంది. రాబోయే సంతానం ఎవరైతే పుడతారో వాళ్ళకి ఆ సంతానానికి మీ వృద్ధి అనేది ఏదైతే ఉందో మీ పూర్వపుణ్యం అంతా కూడా ఆస్తిక్రమంగా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీ పైన వాళ్ళు ఎవరైతే తండ్రులు ఉంటారో వాళ్ళు చేసే పాపపుణ్యాల కార్యక్రమం మీరు అనుభవిస్తారు.
ఓకే.
అంతే తప్ప నేను ఎంతో పూజలు చేశాను, ఎన్నో హోమాలు చేసాం, ఎన్నో క్షేత్రాలు తిరిగాం, మాకు ఫలితం లేదా అండి, ఇంత కష్టాలు ఏంటి మాకు అని అంటారు. అది నెక్స్ట్ జన్మకి అది మీకు వస్తుంది. కొద్దిగా తర్వాత సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెళ్తుంది ఆ పుణ్యం అంతా. వాళ్ళు ఏది చేయకపోయినా అన్నీ కలిసి రావటం జరుగుతుంటుంది. అది ఉన్న విషయం ఇక్కడ అందరూ గ్రహించరు అది.
అవును.
అంతేగాని మేము వెళ్ళొచ్చాం, అది చేసాం, అక్కడ పిండదానం చేసాం, అక్కడ పిండ ప్రదానం పెట్టి వచ్చాం. ఇంకొంతమంది ఉంటున్నారు, ఈ మధ్యకాలం విన్నాను, బద్రీనాథ్లో పెట్టొస్తే మళ్ళీ పిండ ప్రదానం చేయక్కర్లేదు అని అంటున్నారు.
అది తప్పంటారా?
అలా లేదు, అది తప్ప. మాది క్షేత్ర మహత్యం ఉండొచ్చు, కానీ శక్తి లేని వాడు చేయాలి ఆ పని. అంటే నీకు మంచిగా హాయిగా తిరుగుతావు, కార్లలో తిరుగుతావు, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. అయినా నీకు శక్తి లేదా? ద్రవ్యం డబ్బు ఉంది, తిరగటానికి కాళ్ళు చేతులు బాగా ఖుషిగా బాగా తిరుగుతున్నావు. చాతగాని పక్షంలో నువ్వు అటువంటి కార్యక్రమం చేసి రావాలి. అయ్యా నా వల్ల కాదు, ఇంకా నేను ఇక్కడితో పెట్టుకున్నాను. లేదా అక్కడ పెట్టిన తర్వాత కూడా ఇక్కడ నీ శక్తి కూడా స్వయం పాకం ఇవ్వాలి, లేదైనా శ్రాద్ధం అంతా చేయొచ్చు. ఇంకా ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఇందాక చెప్పారు పిండదానం అంటే ఏంటి అనేది. అంటే ఈ కొంతమంది బియ్య పిండిది లేదైనా గోధుమ పిండితో పిండాలు తయారు చేస్తారు, పితృపితామహ ప్రపితామహానం అని.
అన్నంతో కూడా చేస్తారు.
అన్నంతోనే బ్రాహ్మణులు చేస్తారమ్మా, మిగతా వాళ్ళు చేయరు. మిగతా వాళ్ళంతా పిండి క్రమంతోనే చేస్తారు.
ఓకే.
బ్రాహ్మణుల వరకు లేదా ఇక్కడ శ్రాద్ధాలు ఏదైనా క్షేత్రంలో పెడితే కనుక అన్నంతో తయారు చేస్తారు.
ఓకే.
మిగతా వరకు పిండే చాలా మటుకు చేసేది. కొన్ని క్షేత్రాలు మాత్రం అన్నంతో చేసేటువంటి దాన్ని పెడతారు అక్కడ. అయితే మనకి గయా గయ కానీ లేదా కాశీలో కనుక పెడితే కనుక అసలు ఆ ఫలితం చెప్పలేము, ఎక్కువగా ఉంటుందని. ఈ పితృదోషాలు ఉండేటువంటి వారు కావచ్చు, సంతానం లేని వారు కావచ్చు, లేదా ఎవరైనా ఏదైనా కార్యక్రమం అంటే వివాహం కన్నా పవిత్రమైంది ఈ యొక్క మహాలయ పక్షాలు. అందుకని ఇవి ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ పాటించాలి. పెద్దలకి స్వయం పాకం, ఇంకోటి స్వయం పాకం కూడా ఏంటంటే వీళ్ళు తలుచుకునేది పదిహేను రోజులే. బ్రాహ్మడు సమృద్ధిగా తినేట్టుగా ఇవ్వాలి. ఏదో ఒక పప్పు ఇచ్చేసాము, కూర ఏదో పనికిరాంది రెండు కూరగాయలు ఇచ్చేసాము అన్నట్టు కాదు. వాళ్ళు తృప్తి చెందాలి, తినేదానిలో తృప్తి చెంది వాళ్ళు ఇచ్చాడు పలానా వాడు అని వాళ్ళ మనసులో అనుకుంటే అదే మీకు పదివేలు అంటే ఆ యొక్క ఆశీస్సులే అని చెప్పి. కాబట్టి అలా చేసిన వాడు ఎవరైతే ఉంటారో ఆ యొక్క పెద్దలకి బియ్యం. ఇక్కడ ఇంకోటి భక్తి శ్రద్ధ కాదమ్మా ఇక్కడ కావాల్సింది, శ్రద్ధ భక్తి.
శ్రద్ధ భక్తి.
ఫస్ట్ భక్తి, దేవుడి దగ్గర మాత్రం భక్తిగా ఉండాలి. ఇక్కడ శ్రద్ధ చేసే కార్యక్రమం అక్కడ బ్రాహ్మడు వచ్చి చేయించేటప్పుడు శ్రద్ధగా అక్కడ కార్యక్రమం చేసేటప్పుడు కోపం కానీ ఏది ఉండకూడదు, సానుకూలంగా చేయాలి. అప్పుడు ఆ యొక్క పెద్దలకి బియ్యం ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు స్వయం పాకం కావచ్చు, తర్పణం కావచ్చు, తెల్ల తర్పణం కావచ్చు, పిండదానం అంటే పిండ ప్రదానం కావచ్చు, శ్రాద్ధ కర్మ అంటారు దాన్ని. ఎవరు చాతకాలేదు, మేము అవన్నీ చేయలేమండి, శ్రాద్ధ కర్మలు ఇవన్నీ మేము చేయలేము.
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేయమని చెప్తారా మీరైతే?
ఖచ్చితంగా చేయాలమ్మా ఇది. ఇంకోటి, ఎవరు చాతగాని వాళ్ళు, మీ శక్తి లేదు, మేము ఇవన్నీ పెట్టుకోలేము, చేయలేము, శ్రాద్ధ కర్మలు చేయడం, కనీసం స్వయం పాకాన్ని ఏర్పాటు చేసుకొని తగిన విధానంగా మంచిగా అన్ని రకాలుగా తగిన విధానంగా మంచిగా సమృద్ధిగా ఇస్తే స్వయం పాకం తృప్తిగా ఇవ్వండి. కార్యక్రమం మీరు ఎట్లయినా చేయలేరు, కనీసం స్వయం పాకం సంతృప్తిగా ఇస్తే అప్పుడు ఆ ఫలితం అన్నా పూర్తిగా ఆ బ్రాహ్మడు సంతోషించి నాలుగు అక్షతలు వేయకపోయినా అక్షయ పుణ్యంలో ఒక ఫలాపాప్తిరస్తు అంటారు కనీసంగా. అలా చేయటం వల్ల పితృదేవతలు అక్షయ లోకానికి పొంది ఉత్తమ లోకాలు ఇచ్చి మళ్ళీ వీళ్ళకి పునరుత్పత్తి, మళ్ళీ జీవిగా మళ్ళీ పుడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా యమధర్మరాజు వరాన్ని ఇస్తూ ఇంకొక లోకానికి పంపిస్తూ ఉంటాడు జీవిని. తన ఒక ప్రేతం అంటే ఇక్కడ మనకు భూతగణాలుగా తిరుగుతుంటాయి భూలోకంలో అనేక రాక్షసాది గణాలుగా, శాకిని, ఢాకిని, రాకిని అనేక లక్షణం అంటే కొంత గాల్లో ఉంటారు, కొంతమంది చెట్టు ఒక పక్కన, ఇవన్నీ పిశాచతి గ్రహాలు ఏంటంటే సంతృప్తి పడలేక ఆ పితృదేవతలు సంతృప్తి పడరు ఇచ్చేదాన్ని ఏదైతే ఎప్పుడైతే వాళ్ళు సంతృప్తిగా వాళ్ళు శ్రద్ధగా చేస్తారో ఆ కార్యక్రమాన్ని, అప్పుడు యమధర్మరాజు వాళ్ళని మళ్ళీ ఉత్తమ లోకాన్ని, జీవిని ఉత్తమ లోకాన్ని పంపిస్తాడు. ఆ పాప క్షయం నశించిపోయిన ఆయన నీకు మీ యొక్క పుత్రుడు కావచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి దాన ప్రక్రియ శ్రద్ధాభక్తిగా చేశారు కార్యక్రమాన్ని, కాబట్టి నువ్వు ఉత్తమ లోకాలు నీకు పంపిస్తున్నాము, మళ్ళీ నీకు జీవిని ఇంకో దగ్గర ప్రవేశపెడతాడు యమధర్మరాజు పాశంతో. ఈ విధంగా ఉండేటువంటి క్రియనే మహాలయ పక్షం. దీన్ని కనుక ఆచరిస్తే పెద్దలకి ఆశీస్సుల వల్ల సంతానము సౌభాగ్యం అంటే ఇంట్లో ఉన్నటువంటి మహాలక్ష్మి స్థైర్యత స్థిరమైన వాసమై ఉంటుందని మనకు శాస్త్రం, పురాణం, పురాణోక్త ప్రకారంగా కూడా చెప్పబడింది ఇది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
సో ఎవరైతే పితృ పితృదేవతలకు ఇప్పటివరకు ఎవరైతే పిండ ప్రదానం చేయలేదో ఖచ్చితంగా మాత్రం మర్చిపోకుండా ఎనిమిది నుంచి ఇరవై ఒకటి తారీఖు తారీఖు వరకు పవిత్రమైన ఈ పదిహేను రోజులు మహాలయ పక్షం ఉంది కాబట్టి వారి యొక్క పితృదేవతలకి తర్పణం, శ్రాద్ధాలు, పిండ లేదంటే బియ్యం అవన్నీ పెడితే కనుక వాళ్ళ యొక్క ఆత్మ శాంతి కలుగుతుందని తెలియజేస్తారు గురుగారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.